హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలనే కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఈరోజు వ్లాగ్ కూడా లాస్ట్ వ్లాగ్స్ కంటిన్యూయేషన్ అనమాట. సో ఊటీకి అయితే వెళ్ళాము అని చెప్పి నేను షేర్ చేసుకున్నాను కదా లాస్ట్ వ్లాగ్లో. సో ఎవరైనా చూడకపోతే ఒక్కసారి ఛానల్ని విజిట్ చేసేసి చూసేసేయండి. అండ్ వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఊటీలో ఆ రోజు మార్నింగ్ మార్నింగ్ త్వరగా నిద్ర లేచేసి రెడీ అయిపోయేసి బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసి ఫస్ట్ అయితే గవర్నమెంట్ బొటానికల్ గార్డెన్స్కి అయితే వచ్చేసామండి. మేము తీసుకున్న రూమ్ దగ్గర నుంచి ఇది చాలా వాకబుల్ డిస్టెన్స్లోనే ఉన్నింది. కాకపోతే పిల్లల్ని తీసుకొని ఆ రష్లో ఎక్కడ వెళ్ళేది అని చెప్పి కార్ పార్క్ చేసేసి కొంచెం వాక్ చేసాము. అండ్ ఇక్కడ చాలా రష్ అయితే ఉన్నారండి. ఎప్పుడు చూసినా ఇక్కడ చాలా మంది ఇలానే కనిపిస్తూ ఉంటారు. అండ్ బయటంతా కూడా షాప్స్ అంతా ఉంటుంది, ఇలా షాపింగ్, ఫ్రూట్స్ చాలా అయితే కనిపిస్తూ ఉంటుంది. అండ్ ఇక్కడైతే టికెట్ కౌంటర్ ఉంది. పెద్దవాళ్ళకి సిక్స్టీ రూపీస్ అండ్ పిల్లలకైతే ఫార్టీ రూపీస్. మరీ చిన్న పిల్లలకైతే టికెట్స్ అయితే లేదండి, టెన్ ఇయర్స్ నుంచి టికెట్స్ అయితే ఉంది. సో అట్ లాస్ట్ టికెట్స్ తీసేసుకొని లైన్లో నిల్చొని మేమైతే లోపలికి వచ్చేసాము. అండ్ ఇక్కడ ఈ బొటానికల్ గార్డెన్ చాలా బాగుంటుందండి. ఫుల్ గ్రీనరీతో ప్లాంట్స్, ట్రీస్, హర్బ్స్, చిన్న చిన్ని ప్లాంట్స్ అన్నీ కూడా చాలా బాగుంటుంది. చాలా మంచిగా మెయింటైన్ చేస్తూ ఉంటారు. అండ్ ఇక్కడ వాటరింగ్ చేస్తూ ప్లాంట్స్ని కట్ చేస్తూ ఇలా ఎప్పుడూ కూడా బిజీ బిజీగానే ఉంటుంది. ఈ botanical garden total fifty four ఏకర్స్లో అయితే ఉందండి. చాలా బాగుంటుంది. అండ్ అలాగే ఇది తమిళనాడు హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు తీసేసుకొని మంచిగా దీన్ని మెయింటైన్ చేస్తూ ఉన్నారు. ఇదైతే ఎయిటీన్ ఫార్టీ సెవెన్ నుంచి కూడా ఓపెన్లో ఉంది. సో అప్పటి నుంచి కూడా ఈ botanical gardens అయితే మనకి ఊటీలో అందరూ కూడా విజిట్ చేస్తూ ఉన్న ప్లేస్ అనమాట. సో చాలా బాగుంది కదా, చాలా గ్రీనరీతో ఈ ష్రబ్స్, ప్లాంట్స్, ట్రీస్, ఎస్పెషల్లీ ఈ కటింగ్ చేస్తారు కదా వాళ్ళకైతే చాలా ఏమని చెప్పాలి, చాలా ఎఫర్ట్స్ అయితే పెడతారండి వాళ్ళు. ఎంత బాగా కట్ చేస్తారు, ఎన్ని షేప్స్, డిఫరెంట్ షేప్స్ భలే చేస్తారు కదా. అండ్ ఇక్కడ ఎండ కొంచెం ఎక్కువే వస్తూ ఉంది మార్నింగ్ మార్నింగ్ కదా. మేము నైన్ థర్టీయో ఏమో ఆ టైంకి ఇక్కడికి వచ్చేసాము. నైన్ థర్టీ ఆర్ టెన్ కరెక్ట్గా ఐడియా లేదండి. సో ఆ టైంకి అయితే లోపలికి వచ్చేసాము. అండ్ అందరూ కూడా ఇక్కడ బిజీ బిజీగా ఫొటోస్, వీడియోస్ అండ్ అలాగే కొంతమంది ముచ్చట్లు పెట్టుకొని కూర్చొని మాట్లాడుకుంటూ ఇలా అయితే ఉన్నారు. చాలామంది కనిపిస్తారు ఇక్కడ. ఎస్పెషల్లీ చిన్న పిల్లలు, ఓల్డ్ పీపుల్ వీళ్ళందరూ కూడా కూర్చొని ఆడుకుంటూ చాలా బాగుంటుందండి. మీరు ఎవరైనా విజిట్ చేయకపోతే చూసేసేయండి ఊటీకి వెళ్ళినప్పుడు. అండ్ నాకు మార్నింగ్ కన్నా కూడా ఈవినింగ్ అంటే ఫోర్ ఆ టైంకి ఇంకా చాలా బాగా అనిపించింది. అంటే ఆఫ్టర్నూన్ నుంచి కూడా వెళ్ళొచ్చు. సో మార్నింగ్ కొంచెం ఎండ ఎక్కువగా ఉంటుంది కదా, టూ టు త్రీ ఆ టైంకి వెళ్ళామంటే అసలు ఎండ ఉండదు, చాలా బాగుంటుంది. అండ్ ఫొటోస్, వీడియోస్ తీసుకునే వాళ్ళు మాత్రం మార్నింగ్ వెళ్తే చాలా బ్రైట్గా బాగా వస్తాయి పిక్స్.
అండ్ ఇక్కడ ఎవ్రీ ఇయర్కి ఒకసారి ఫ్లవర్ షో కూడా జరుగుతుందండి. అదైతే టూ టు ఫైవ్ డేస్ దాకా ఉంటుంది. సో ఆ ఫ్లవర్ షోకి చాలా దూరం నుంచి కూడా అందరూ వస్తారంట, చాలా బాగుంటుందంట. ఆ టైంలో ఫ్లవర్ షో జరుగుతుంది కదా, అప్పుడు ఇంకా మంచిగా డెకరేట్ చేసి చాలా బాగుంటుందంట. ఇంకా ఏదేదో కాంపిటీషన్స్ అవి కూడా జరుగుతూ ఉంటాయంట, చాలా బాగుంటుందంట. botanical gardens గురించి నాకు తెలిసిన కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే మీతో షేర్ చేసుకున్నాను. అండ్ ఇంకా వీడియో విషయానికి వచ్చేస్తే ఇక్కడ హృతిక అయితే ఇలా ఫిష్ దగ్గరికి వెళ్ళిపోయి బోట్లోకి దూకేసి ఫిష్ దగ్గర వీడియో తీసుకుంటూ ఉంది. అండ్ ఒకరు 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 ఈ పిల్లలు దీన్ని చాలా వింతగా అనిపించి వాళ్ళందరూ కూడా వెళ్ళిపోయారు. అండ్ స్నేహ ఇక్కడ ఎందుకో మిస్ అయినట్టుంది, మేబీ నా దగ్గరే ఉన్నట్టుంది. అండ్ హృతిక మోక్ష అయితే వెళ్ళిపోయారు, ఫోటోలు తీసుకుంటూ ఉన్నారు. అండ్ సుశాంత్కి కొంచెం ఎండ ఎక్కువ తగిలేసరికి వాడెందుకో ఏడ్చుకుంటూ ఒకలాగున్నాడు. వీడి దగ్గరికి ఎవరైనా వెళ్తే చాలా ఏడ్చేస్తాడు, వాళ్ళ అమ్మ దగ్గర ఉంటే మాత్రం సైలెంట్గా ఉంటాడు. అండ్ ఇక్కడ మ్యాక్సిమం పీపుల్ తమిళనాడు, కేరళ, ఆంధ్రప్రదేశ్ ఇలా చాలా మంది కనిపిస్తూనే ఉంటారండి. అండ్ హాలిడేస్ టైమ్స్లో వెళ్ళామంటే మ్యాక్సిమం ఆంధ్ర పీపులే కనిపిస్తూ ఉంటారు. అండ్ కేరళ వాళ్ళకు కూడా మేము వెళ్ళిన టైంకి ఓనం ఫెస్టివల్ ఉన్నింది. సో ఓనంకి హాలిడేస్ అయితే ఇస్తారు కదా, ఫిఫ్టీన్ డేస్. మనకి సంక్రాంతి హాలిడేస్ ఎలా ఇస్తారో వాళ్ళకి ఓనంకి హాలిడేస్ ఉంటుందంట ఆ స్టేట్లో. సో కేరళ వాళ్ళైతే చాలామంది బస్సెస్లో అలా వచ్చారు. సో చాలా వరకు మాకు కేరళ పీపుల్ ఈసారి ఎక్కువ కనిపించారు. అండ్ ఇక్కడ చూసారా, ఇదైతే శివుడి షేప్ లాగా ఒకలాగా డిఫరెంట్గా భలే చేస్తారు కదండి. అండ్ వీళ్ళైతే ఇక్కడ ఆడుకుంటూ పాడుకుంటూ అయితే వస్తూ ఉన్నారు. మధ్యలో ఒక వెహికల్ వచ్చేసరికి వదిలేసుకొని వెళ్తూ ఉన్నారు. అండ్ ఇక్కడ నేచర్ అయితే చాలా బాగుందండి. ఈ ఫ్లవర్స్, ట్రీస్ ఇవి చూసుకుంటూ ప్రశాంతంగా అనిపించింది. అండ్ ఆక్సిజన్ లెవెల్స్ కూడా ఇక్కడ ట్రీస్ దగ్గర ఇక్కడ చాలా బాగుంటుంది కదా, సో చాలా మంచిగా అనిపించింది. అండ్ నడుస్తూ నడుస్తూ ఉండేసరికి చాలా అలసట కూడా వచ్చేస్తుందండి, ఎందుకంటే చాలా ఉంటుంది, ఫిఫ్టీ ఫోర్ ఏకర్స్లో ఉంటుంది అని చెప్పాను కదా. అండ్ ఇక్కడ ఈ లోపల అయితే ఫర్న్ హౌస్ అంట ఇది. సో లోపల కూడా చిన్ని చిన్ని ప్లాంట్స్ అయితే పెట్టున్నారు. వీటిని ఏమంటారో నాకైతే అంత ఐడియా లేదు, కానీ ఇవి చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. మేబీ ఎండ ఎక్కువ తగలకూడదని ఇలా లోపల పెట్టారో ఏమో తెలియట్లేదు, బట్ చాలా అయితే కనిపించాయి. అండ్ వాటర్ కూడా చేస్తూ ఉన్నారు అప్పుడే ప్లాంట్స్కి అంతా కూడా. నాకు ఈ చెట్లు చూసేటప్పటికి ఎలా అనిపించిందంటే చిన్ని ఉసిరికాయ చెట్లు లాగా అలా అనిపించింది. అండ్ పైన అయితే ఎండ ఎక్కువ రాకుండా అలా ఎండ పడకుండా కాకుండా పడేలాగా అలా అయితే పెట్టున్నారు, చాలా బాగా అనిపించింది. అండ్ ఇదైతే గ్లాస్ హౌస్ అండి. మొత్తం గ్లాస్ హౌస్ లోపల ఇలా అయితే ఈ చిన్ని చిన్ని ప్లాంట్స్ అవి పెట్టున్నారు. ఈ ఫ్లవర్స్ అయితే ఎంత బాగుందంటే అసలు మనకి ఇటు సైడ్ ఎక్కడా కూడా కనిపించవు ఇన్ని వెరైటీస్ ఆఫ్ ఫ్లవర్స్ కానీ ఇలాంటి ట్రీస్ కానీ. సో చాలా మంచి కలెక్షన్ లాగా ఉంది. సో చాలా ప్లాంట్ లవర్స్ ఉంటారు కదా, సో వాళ్ళకి చాలా మంచిగా అనిపిస్తుంది. చాలా బాగుందండి చూడటానికి కూడా, ఎంత కలర్ఫుల్గా కనిపించిందంటే చాలా బాగుంది. సో చూసారా ఇక్కడ ఎన్ని డిఫరెంట్ కలర్స్ ఉందో కనిపించిందో, నాకైతే భలే అనిపించింది. అండ్ ఇక్కడ కొంచెం వాటర్ పడుతూ ఉన్నారు కదా, జారిపోయేలాగా ఉన్నారు పిల్లలంతా కూడా. సో జాగ్రత్తగా పట్టుకొని అయితే తీసుకొని వెళ్తూ ఉన్నాము. అండ్ ఇంత ఇంత చిన్న చిన్ని కుండీల్లోనే ఎంత బాగా ఫ్లవర్స్ అయితే వచ్చేసాయో. మనము ఇదే ఇంటికి తీసుకొచ్చి పెట్టుకుంటే అసలు ఎక్కువ రోజులు కూడా రావండి. అండ్ ఇక్కడ చూసారా కలబంద వెరైటీస్ లాగా కనిపించాయి, అన్నీ అలానే ఉన్నాయి. అండ్ చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్లాంట్స్ అయితే కనిపించాయి. మేబీ ఆ కూల్ క్లైమేట్ వల్ల మంచిగా వస్తుందేమో ఇక్కడ ప్లాంట్స్ అంతా కూడా. బెంగళూరులో కూడా చాలా బాగా వస్తుంది, కానీ ఇక్కడ మన ఆంధ్రాలో ఎక్కువ హీట్ కదా, సో మన ప్లేసెస్లో అంత బాగా రాదనమాట ఇలాంటి ప్లాంట్స్ అంతా కూడా. నేను వీటిని బెంగళూరులో అయితే చాలా వరకు చూశాను, కానీ మన సైడ్ ఎక్కడా కూడా గమనించలేదండి. And different types of roses ఉన్నాయి, చాలా ఉన్నాయండి. చెప్తూ పోతే ఎన్నో వేల కోట్ల ఇంకెన్నెన్నో ఉన్నాయిలేండి ఇక్కడ. సో చాలా బాగా అనిపించింది. అండ్ నేను స్నేహ అయితే ఇలా ఒక వీడియో తీసుకున్నాము. స్నేహకి కొంచెం చలిగా అనిపించింది, అంటే ఎండ వస్తోంది కానీ కాకపోతే చల్లగా ఉంది గాలి, అందుకని చెప్పేసి అలా జాకెట్ అయితే వేసేసాము. అండ్ ఇక్కడ ఇదంతా చూసుకొని బయటకైతే వెళ్ళిపోయామండి కాసేపటికి. కానీ చాలా బాగుంది ఇక్కడ అంతా కూడా, అందరూ ఫొటోస్ వీడియోస్ తీసుకుంటూనే ఉన్నారు. అండ్ మోక్ష, స్నేహ, హృతిక, మను అయితే ఇలా రెడీ అయ్యారు. ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోలో కూడా వాళ్ళు రెడీ అయిందంతా షేర్ చేశాను కదా, ఎవరైనా చూడకపోతే లాస్ట్ వీడియోస్ త్రీ వీడియోస్ ఏమో షేర్ చేస్తున్నానండి, సో చూసేసేయండి. శ్రీరంగపట్నం అండ్ అలాగే బందీపూర ఫారెస్ట్ అండ్ అలాగే మనం ఊటీకి వచ్చింది, ఇదంతా కూడా షేర్ చేశాను చూడండి. అండ్ ఇట్లా నడుచుకుంటూ ఇంకొంచెం ముందుకైతే వెళ్ళాము. అండ్ ఇటు సైడ్ చూసారా, ఇదేదేదో కార్టూన్ షేప్స్ అంట. సో ఇవన్నీ కూడా కనిపించాయి. కొన్ని నాకు తెలియదండి, పిల్లలు ఎంత బాగా చెప్తున్నారంటే వాళ్ళు కార్టూన్లోనే పని కదా, సో వాళ్ళైతే చాలా బాగా చెప్తూ ఉన్నారు. భలే ఉంది ఈ షేపు ఆ షేపు, ఎంత బాగా కట్ చేశారు కదా, చాలా బాగా కట్ చేశారండి ఈ ప్లాంట్స్ని. అండ్ ఇలా నడుచుకొని వెళ్తూ ఉంటే ఇక్కడ భలే ఉంది కదా కూర్చోడానికి, మంచిగా రిలాక్స్ అవ్వడానికి చాలా బాగుంటుంది. అండ్ ఇవి చూసారా, లీవ్స్ కూడా ఏ కలర్లో ఉన్నాయో, మెరూన్ కలర్లో ఉన్నాయి.
ఇక్కడేమో లోటస్ లాగా కనిపించింది. మేబీ ఇది వాటర్ లిల్లీ ప్లాంట్స్ అనుకుంటానండి. చాలా ఉంది, ఇలా చిన్ని పాండ్ లాగా ఉండి బయటకైతే వచ్చాయి. బట్ ఫ్లవర్స్ అయితే కనిపించలేదు, ఓన్లీ లీవ్స్ మాత్రం కనిపించాయి. అండ్ ఇప్పుడైతే అసలైన ఆట మొదలైందనమాట. పిల్లలందరూ కలిసి ఇక్కడ కాసేపు మంచిగా ఆడుకున్నారండి. పిల్లలే కాదు, మేమందరం కూడా భలే ఆడుకున్నాము. ఎంతలా ఆడుకున్నామో మీరు కూడా చూసేసేయండి. అండ్ చాలా బాగుంటుందండి ఇక్కడ ప్లేస్. అదే నేను చెప్పాను కదా స్టార్టింగ్లోనే, మార్నింగ్ కాకుండా ఈవినింగ్ లేదా ఆఫ్టర్నూన్ ఆ టైంలో వచ్చింటే చాలా బాగుండేది. బట్ ఓకే, మేము నెక్స్ట్ ఇంకా వెళ్ళాల్సిన ప్లేసెస్ చాలా ఉన్నాయి కదా, ఇది దగ్గరగా ఉంది కదా అని చెప్పి మార్నింగ్ మార్నింగ్ వచ్చేసాము. అండ్ ఇక్కడ నెక్స్ట్ ప్లాన్ ఆడడానికి నెక్స్ట్ ఏం ఆట అని డిసైడ్ చేస్తున్నాం. మేమైతే ఖోఖో ఆట అయితే ఆడుతూ ఉన్నామండి. అండ్ చాలా బాగా ఆడుకున్నాము. ఎంతలా నవ్వుకున్నామంటే అంతగా నవ్వుకున్నాము. కాసేపే ఉన్నాము, అప్పటికి ఇంక నెక్స్ట్ ప్లేస్కి వెళ్ళాలి అని చెప్పారు. కాకపోతే కొంతసేపు ఆడినా కూడా చాలా బాగా నవ్వుకొని భలే ఎంజాయ్ చేసామండి. చిన్నపిల్లలు మేము అందరం కలిసి భలే ఆడాము. అండ్ మా సిస్టర్ చూసారా, వచ్చి వెంటనే ఢమాలని దోసేసింది. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇలానే చేస్తుందండి మా సిస్టర్. ఎక్కడ చూసినా నా మీద వాటర్ పోసేయడము ఇలా చేస్తూ ఉంటుంది. బట్ అది ఆటలోనే కదా, ఫన్నీ వేలోనే తీసుకోవాలి. అండ్ తర్వాత ఈ పిల్లలు ఇంతగా పాపం తిరగలేరు కదా, ఫస్ట్ మేమే తిరిగాము. తర్వాత వాళ్ళు కూడా భలే ఆడుకున్నారండి. స్నేహ వెంటనే వెళ్ళి ఎవరిని టచ్ చేసావు స్నేహ?
అమ్మని టచ్ చేశాను.
స్నేహ ఇంకెవరిని టచ్ చేస్తే ఏమవుతుందో అని నన్నే వచ్చి టచ్ చేసేసింది. కాసేపు ఆడుకున్నా, భలే ఆడుకున్నాం. లావణ్య కూడా భలే పరిగెత్తింది. అండ్ వీళ్ళు పిల్లల్ని అందరినీ కలిపి ఆడిపిస్తూ ఉంటే చాలా బాగుంటుంది కదా. వాళ్ళే ఎంతసేపు ఏం ఆడుకుంటారు చెప్పండి. వీళ్ళు మరీ చిన్న పిల్లలు కదా, వీళ్ళకి ఏం ఆడాలో తెలీదు. సో మనం మంచిగా ఎంకరేజ్ చేసి ఆడిపిస్తే భలే ఆడుకుంటారు కదా. అండ్ ఇలా అయితే ఒక హాఫ్ అన్ అవర్ ఆడామండి. ఆలోపే మాకు ఫోన్స్ వస్తూనే ఉన్నాయి. మా నాన్న వెళ్దాము వెళ్దాము రండి, ఇంకొక ప్లేస్కి వెళ్ళాలి అని ఫోన్స్ చేస్తూనే ఉన్నారు. ఇంకా కాసేపు అయితే మంచిగా ఆడుకున్నాము. యాక్చువల్గా ఇదే గేమ్ మన ఊర్లో ఆడమంటే అస్సలు ఆడడానికి కూడా భయం అనమాట. అంటే ఇక్కడ మన వాళ్ళు ఎవరు ఉండరు, మనకి తెలిసిన లాంగ్వేజ్ వాళ్ళకి రాదు. సో ఏ ప్రాబ్లం ఉండదు. వాళ్ళు అంటే మనం ఏం మాట్లాడుకున్నా వాళ్ళకి అర్థం కాదు కదా. సో అలా అనేసి మంచిగా ఎంజాయ్ చేయొచ్చు, చాలా ఫ్రీగా ఉండొచ్చు. అదే మన ఊర్లో ఇంత ఎంజాయ్ చేయడానికి కొంచెం కష్టం అనిపిస్తుంది. ఎందుకంటే అందరికీ మన తెలుగు వచ్చు, అర్థమైపోతుంది. మనము ఆడుతూ ఉంటే కూడా ఒకలాగా చూస్తారు కదా. బట్ ఇక్కడైతే అసలు ఏం పట్టించుకోరండి. ఎవరి పనిలో వాళ్ళు చాలా బిజీగా ఉంటారు. వేరే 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 ప్లేసెస్ నుంచి వచ్చి ఉంటారు కదా. సో చాలా డిఫరెంట్గా ఉంటారు. ఈ ఆటే మన ఊర్లో ఆడితే మాత్రం మనల్నే చూస్తారు కదా. సో నాకు అలా నచ్చదు, అలా చూసారంటే ఇంకా ఆపేస్తాను అలా అనమాట. సో మంచిగా అయితే కాసేపు ఆడుకున్నాంలేండి.
ఇంక ఇక్కడ అందరి ఛాన్స్ రావాల్సిందే కదా, లేదంటే నా ఛాన్స్ రాలేదని పిల్లలు ఏడుస్తారు కదా, అందుకని చెప్పి అందరికీ ఒక్కొక్క ఛాన్స్ అయితే ఇచ్చేసాము. అందరూ కూడా చాలా మంచిగా ఎంజాయ్ చేసేసి ఆడుకున్నారు. అండ్ హృతిక కూడా చూసారా, హృతికాకి అర్థం కావట్లేదు ఎటు సైడ్ వెళ్ళాలి అని. కాకపోతే మంచిగా పరిగెత్తు ఉంది వెనకాల, ఎంత స్పీడ్గా పరిగెత్తుతున్నా కూడా వెనకే పరిగెత్తుకుంటూ వస్తూనే ఉంది హృతిక. ఎక్కడ చేతులు తొక్కేసుకుంటారో అని అదొక టెన్షన్. బట్ బాగానే ఆడారండి పిల్లలు కూడా. నెక్స్ట్ అయితే ఈ గేమ్ అయిపోయిన తర్వాత ఇంకొక గేమ్ స్టార్ట్ చేసాము. అంటే కళ్ళకు గంతలు కట్టేసుకొని ఆడతారు కదా, సో అలా ఆడాము. చాలా ఫన్ ఉన్నిందండి ఆ గేమ్లో. ఫస్ట్ అయితే హృతికాకి కళ్ళకు గంతలు కట్టేశాము. అండ్ దాన్ని సౌండ్స్ చేసి పిలుస్తూ ఉన్నా కూడా దానికి ఏం తెలియట్లేదు, అంటే చిన్న పిల్ల కదా. అదేం చేసింది, మంచిగా తీసేసుకొని వచ్చేసి టచ్ చేసేసింది. అండ్ నెక్స్ట్ అయితే మా అమ్మ కూడా నేను ఆడతా నేను ఆడతా అనింది. సరే అని మా అమ్మకు కూడా గంతలు కట్టేశాము. అండ్ మా అమ్మ చాలా మంచిగా పిల్లలతో కలిసిపోయి ఆడుతుందని మీ అందరికీ తెలుసు కదా. సో మా అమ్మ కూడా భలే ఆడిందండి. ఎంతగా ఆడిందంటే నేను ఫోన్ కింద పైన కూడా చూసుకోకుండా అలా వీడియో తీస్తూనే ఉన్నాను. నెక్స్ట్ అయితే మా సిస్టర్ అవుట్ అయిపోయింది. నెక్స్ట్ మా సిస్టర్ ఛాన్స్ వచ్చేసింది. ఈ గేమ్లో నాకు ఒకటే ఛాన్స్ అయితే రాలేదు, నేను వీడియో తీయాలి కాబట్టి ఛాన్స్ రానిచ్చుకోలేదు. అండ్ సుశాంత్ గారిని పట్టుకున్నాను, వాళ్ళందరూ మంచిగా ఆడుకొని అని చెప్పి. అండ్ స్నేహ కూడా వచ్చేసిందండి. స్నేహాన్ని పాపం లాగేశారు, కొట్టేశారు, ఏమేమో చేసేసారు. అదేమో ఏడ్చడం స్టార్ట్ చేసేసింది. మనుకి తెలియదు కదా హృతిక కొడతా ఉందని, అది వచ్చి గట్టిగా కొట్టేసరికి మో స్నేహ ఏడ్చేసింది.
లేదు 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 లేదు. ఇప్పుడు లోకేష్, ప్రీతి, మా అమ్మే. Out out out. Lavanya.
So చూసారా అండి, ఆ వీడియో మొత్తం కూడా చూస్తే నా నవ్వే ఎక్కువ కనిపించి ఉంటుంది, సారీ వినిపించి ఉంటుంది. నేను ఎంతలా నవ్వానంటే అంతలా నవ్వాను. ఎందుకంటే లావణ్య మమ్మల్ని పట్టుకోకుండా వేరే పిల్లల్ని పట్టేసుకొని ఎంతసేపటికి వదలట్లేదు. వాళ్ళు మన వాళ్ళు కాదు అంటే కూడా రెండు చేతుల్లో ఇద్దరిని పట్టేసుకొని, ఇద్దరు వాళ్ళు వేరే వాళ్ళే, వాళ్ళిద్దరిని పట్టేసుకొని ఎంతసేపటికి వదలట్లేదు. అది చాలా ఫన్నీ అనిపించింది. అందరం భలే నవ్వుకున్నామండి. అండ్ తర్వాత పిల్లలు ఆడుకుంటూ ఉన్నారు. మా అమ్మతో ఇలా ఏదో రౌండ్ ఫామ్ చేసి మంచిగా ఆడుతూ ఉన్నారు. ఏదో డాన్స్ ఏదో చేయాలనుకున్నారు, కానీ ఆలోపు పిల్లలందరూ వచ్చేసి ఇలా రౌండ్గా ఆడుకుందాం అనేసరికి ఇలా ఆడుతూ ఉన్నారు.
బొటానికల్ గార్డెన్స్లో లో మేమైతే మంచిగా ఒక half an hour to forty five minutes time spend చేసాము. కానీ ఆఫ్టర్నూన్ ఆర్ ఈవినింగ్ వచ్చుంటే ఇంకా బాగా ఉండేది అనిపించింది. అండ్ ఇలా అయితే ఎంజాయ్ చేసాము. ఇంతేనండి బృందావన్ గార్డెన్స్లో మేము తీసుకున్న వీడియోస్ అండ్ పిక్స్ కూడా ఇవే అనమాట. అండ్ నెక్స్ట్ అయితే ఫ్రూట్స్ తీసుకుందామని చెప్పి పక్కనే ఉంటుంది, సో అక్కడికి వెళ్ళాము. స్నేహ బ్రేక్ఫాస్ట్ లంచ్ సరిగ్గా చెయ్యదు బయటికి వెళ్తే, అండ్ ఫ్రూట్స్ అయితే మంచిగా తింటుంది కదా అని చెప్పి ఇంకా ఊటీ యాపిల్, బ్లూబెర్రీస్, పియర్స్ అవి అయితే తీసేసుకునింది. అండ్ స్నేహకి ఫ్రూట్స్ ఉంటే చాలండి, ఇంకేమీ కూడా అవసరం లేదు. ఇదేనమాట బృందావన్ గార్డెన్స్ మేము వెళ్ళింది అంతా కూడా షేర్ చేసేసుకున్నాను. నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేసేసేయండి. కొత్త వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నా ఛానల్లో ఉన్న రిమైనింగ్ వీడియోస్ని చూసేసేయండి. మిగతా వ్లాగ్స్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. Bye bye.